ఈ రోజు అయితే వైకుంఠ ఏకాదశి కదా, మీలో ఎంతమంది టెంపుల్కి వెళ్ళారు? ఈ రోజు అయితే నేను అనుకున్న ఒక ప్లేస్కి వెళ్ళాను, అనుకోకుండా ఇంకొక ప్లేస్కి వెళ్ళాను. ఫస్ట్ అయితే నేను మా డాడీ కలిసి పాయకరావుపేటలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము. మీ డాడీ బాగానే వెళ్ళారు, కానీ మీ మమ్మీని వదిలేసారేంటి అనుకుంటున్నారా? మా మమ్మీ అయితే మా అత్తతో కలిసి వెళ్ళింది. సో నేను మా డాడీ అయితే టెంపుల్కి వచ్చి మంచిగా దర్శనం చేసేసుకొని ప్రసాదం తీసుకొని ఇంటికి వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ అయితే మా అత్త ఫోన్ చేసి అన్నవరం వెళ్తున్నాం వస్తావా అన్నారు. సరే ఇంట్లో ఖాళీగానే ఉన్నాను కదా అని చెప్పేసి వెళ్ళాను. ఫ్రీ బస్ ఉండగా మనల్ని ఎవడ్రా ఆపేది అసలు. నేను మా ఆడ లేడీస్ కలిపి టెంపుల్ కి అయితే రీచ్ అయిపోయాము. ఈ రోజు ఉందండి టెంపుల్ ఎంత రద్దీగా ఉందో తెలుసా అసలు. టెంపుల్ కి వెళ్ళినప్పుడు ఇలా నామం పెట్టించుకోవడం అయితే నాకైతే చాలా ఇష్టం. ఇంతకీ మీలో ఎంత మంది ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నారు? వెళ్ళింది అయితే 200 రూపీస్ దర్శనానికి, కానీ లైన్ చూడండి ఎంత ఉందో. నాకైతే 2 గంటలు పట్టిందండి బాబు దర్శనానికి. ఈ లోపు నేను టైం పాస్ ఎలా చేశానో తెలుసా ఈ బుడ్డోడితోనే. భలే క్యూట్ గా ఉన్నాడు కదా. ఫైనల్ గా దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని బయటకైతే వచ్చేసాము. అసలు ఎంత బాగా అయ్యిందో దర్శనం. నిజంగా లోపల డెకరేషన్, స్వామి వారిని చూస్తే అసలు మైమర్చిపోయాము, అంత బాగా జరిగింది. టెంపుల్ అయితే మన ఫాలోవర్స్ చాలా మందే కనిపించారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. బాయ్.